ధనియాల పొడి కోసం ముందుగా ధనియాలు తీసుకోవాలి. ప్యాన్ స్టవ్ మీద పెట్టి వేడయ్యాక ధనియాలు వేసుకోవాలి. ధనియాలు ముందుగా హై ఫ్లేమ్లో పెట్టి తర్వాత చిన్న ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇప్పుడు జీలకర్ర చిన్న స్పూన్తో వేసుకోవాలి. పావు కిలోకి చిన్న స్పూన్ సరిపోతాయి. ఈ రెండింటిని బాగా వేయించుకోవాలి. చిన్న ఫ్లేమ్లోనే వేయించుకోవాలి, త్వరగా ధనియాలు వేగిపోతాయి. ఇప్పుడు ఈ ధనియాలని ఒక పళ్ళెంలోకి తీసుకోవాలి, లేదంటే మాడిపోతాయి. ఇప్పుడు ఈ ధనియాలు రూమ్ టెంపరేచర్కి వచ్చే వరకు ఉంచాలి. ధనియాలు చక్కగా వేగిపోతాయి. అవి ప్రెస్ చేస్తే క్రిస్పీగా ఉంటాయి. ఈ విధంగా వేయించుకొని మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టించుకోవాలి. ధనియాలని మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలి. మెత్తని పిండి జల్లెడతో చల్లి పెట్టేసుకోవాలి. ఈ విధంగా జల్లి పెట్టుకున్న తర్వాత దీన్ని ఇప్పుడు బాటిల్లోకి ఫిల్ చేసుకోవాలి. మనం బాటిల్ ఫిల్ చేశాక టైట్గా ప్రెస్ చేసి కప్ పెట్టేసుకుంటే ధనియాల పొడి రెడీ.